Hi friends, welcome to L K channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము ఆదివారం pileru వ్యవసాయ మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ ప్రతి ఆదివారము పొట్టేండ్లు, గొర్రెలు, మేకపోతులు, మేక పిల్లలు, అలాగే గూడూరు పిల్లలు ఈ సంత జరుగుతుంది. చెప్పాలంటే అన్నమయ్య జిల్లా pileru, అన్నమయ్య ఈ జిల్లాలో అతిపెద్ద సంతగా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇంకొకటి గమనించాల్సిన విషయం, సీజన్ బట్టి పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి అనమాట. ఒక్కొక్క సీజన్ అంటే సంక్రాంతి, దీపావళి, రంజాన్ అట్లా టైం, బక్రీద్ అట్లా టైంలో విపరీతంగా వస్తాయి, అసలు గ్యాప్ ఉండదు ఈ మార్కెట్ అంతా. మిగతా ఆన్ సీజన్ అంటే ఆ పండగలు కాకుండా మిగతా రోజుల్లో కొన్ని టైంలో కొంచెం తక్కువగా ఉంటాయి అనమాట. ఆ విధంగా ఈ అన్నమయ్య జిల్లాలో అతి పెద్ద సంతగా pileru సంతగా చూడొచ్చు. ఈ సంతలో మనం పొట్టేండ్లు, వాటి ధరలు, వివరాలు, అది రైతుల దగ్గర కానీ లేదా వ్యాపారస్తుల దగ్గర కానీ నేరుగా పోయేసి మనం రేట్లు ఎంత, లైవ్ వెయిట్ ఎంత పడతాయి, ఎంత ప్రైస్ ఎంత పడతాయి అనే విషయాన్ని మనము కనుక్కుందాం ఈ వీడియోలో. అలాగే దాని తర్వాత చిన్నపిల్లలు, మేకలు, మేకపోతులు, గొర్రెలు మొత్తం అన్నీ డీటెయిల్డ్గా మీకు చూపిస్తాను. అయితే గమనించాల్సిన విషయం ఒకటి, కొంతమంది నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు, అంటే రేటు ఈ విధంగా చెప్తున్నారు, పల్లెల్లో ఇవ్వడం లేదనేసి. అది కొంచెము అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు స్కిప్ చేస్తాము, ఏమనుకోవద్దండి. ఇంకొకటి ఏమంటే వీడియో ఒకే టేక్లో తీస్తాను, ఎడిటింగ్ అంతా ఉండదు, ఒకే సింగిల్ టేక్లో తీస్తాను అనమాట. కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కొంచెము ఎక్స్క్యూజ్ చేయండి. ఇప్పుడైతే మన వీడియోలో పోదాం, పొట్టేళ్ళు ఎట్లా ఉన్నాయి, దాని ధరలు అది కనుక్కుందాం అనమాట. ఇప్పుడు ఇక్కడైతే pileru సంతలో స్టార్టింగ్ అనమాట. ఇది స్టార్టింగ్ మెయిన్ రోడ్లో నుంచి వస్తే వ్యవసాయ మార్కెట్లోకి పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో పెద్ద పొట్టేళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత వచ్చి లోపలికి పోతే చిన్నపిల్లలు, గొర్రెలు, మేకలు, ఆ విధంగా లో లోపల పోతే అదంతా మార్కెట్ అనమాట. ఇక్కడైతే తెల్లారితో ఈ సంత అయితే ఆదివారం ఐదు గంటలకే స్టార్ట్ అవుతుంది. వ్యాపారం అయిపోయినట్టు ఈ విధంగా లారీలకి అయితే ఎత్తేస్తారనమాట. ఇది వచ్చి చూడొచ్చు, ఈ లారీ టిఎన్ తమిళనాడు ఎనభై ఎనిమిది W nine zero nine five. ఈ ఇట్లాంటి లారీలు వస్తూ ఉంటాయి అనమాట అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు ప్రతి వారం వస్తాయి. లోడ్ అయిపోయినట్టు తెల్లారితో ఐదు గంటలు కొనేసినట్టు ఇవంతా ఎక్స్పోర్ట్ బయట వెళ్ళిపోతాయి అనమాట. మొత్తం లారీ ఈ విధంగా కొన్ని కొన్ని బండ్లు, పెద్ద పెద్ద బండ్ల తర్వాత చిన్న బండ్లు కానీ, ఫోర్ వీల్స్, టాటా ఏసీలు, అశోక్ లైలాండ్లు ఈ విధంగా బయట వెళ్ళిపోతాయి. ఈ సంత కాస్త మామూలు కంటే చెప్పినాడు కదా, సీజన్ కంటే కొంచెం తక్కువనే చెప్పొచ్చు. ఈ సంతలో ఫస్ట్ మనము పొటేన్లు, పెద్ద పొటేన్లు ఉన్నాయి కాస్త. దాంట్లో వివరాలు, సైజులు, లైవ్ వెయిట్. ఒక బ్రదర్ అయితే అడిగాడు లైవ్ వెయిట్ ఎంత పడుతుంది, మాంసం ఎంత పడుతుంది అనేసి. అతను కూడా మనం చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. ఒకసారి మనం ఇక్కడి నుంచి వద్దాం, స్టార్టింగ్ నుంచి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక పెద్ద పొటేల్ అయితే ఉన్నది.
भाई क्या बोलता हूँ भाई?
దీన్ని ఒకసారి నీట్గా చూపిస్తాను, దాని తర్వాత వచ్చి రేటు మాట్లాడదాము. ఇది వచ్చి పొట్టేలే. ఇది లైవ్ వెయిట్ ముప్పై నుంచి నలభై మధ్యలో ఉంటుంది. ఇది వచ్చి ప్రైస్ ఎంత చెప్తాడో చూద్దాం. మాంసం అయితే ఒక ఇరవై ఇరవై రెండు కిలోలు అట్టు వస్తుంది.
ఇట్లానే పట్టా
అన్నా మీది అమ్మేదానికేనా?
అమ్మేదానికబ్బా.
ఏ ఊరునా?
మాది పెద్ద మండం.
పెద్దవండం. ఏం చెప్పారన్నా రేటు?
పంతొమ్మిది చెప్పిన.
పంతొమ్మిది చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక పెద్ద పొట్టేలు అయితే ఉన్నది. పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు. ఇది వచ్చి పంతొమ్మిది వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఎంత వయసు పిల్లనా?
సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన ఉంటుంది.
నాలుగు బోల్తాం.
నాలుగు వేలతో ఉంది. ఒక ఇరవై కిలోల పైన వస్తుంది కదా మాంసం?
ముప్పై కేజీల పైన.
ముప్పై కిలోల పైన వస్తుందా? పంతొమ్మిది వేలు చెప్తాను. నా కిలో ఏం రేటు ఉంది నా మాంసం? మాంసం కిలో ఎంత ఉంది?
కిలో మా పత్రిక ఆరు వందల యాభై ఉంది, ఏడు వందలు ఉన్నది, ఎనిమిది వందలు ఉన్నది.
మీ ఏరియాలో ఎంత ఉంది? అదేమట్లా, అంతా ఒకటే కదా, రేటు ఎందుకు తగ్గుతుందా పెరుగుతుందా?
లే దాంట్లో మిక్సింగ్ చేసే వాళ్ళు ఉంటారనమాట marketing.
ఓకే ఓకే ఓకే. మామూలు ప్యూర్ ప్యూర్ పొటేలు అయితే, పొటేల మాంసం అయితే ఎనిమిది వందల రూపాయలు.
ప్యూర్ కావాలంటే కొనుక్కుంటే ఎనిమిది వందల రూపాయలు ఇస్తారు సార్. ఎనిమిది వందలు.
ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి పంతొమ్మిది వేల రూపాయలకి చెప్తున్నాడు ఈ పొటేల పిల్లనైతే. ఇది నాలుగు బొల్లుతో ఉండదంట, అంటే సంవత్సరం పైన పిల్ల అనమాట. ఒకటిన్నర సంవత్సరం లోపల పిల్ల. ఏం బా నాయక, ఇక్కడ ఇంకోటి ఉండదు, అడదాము.
చెప్పచ్చు.
ఇక్కడ ఒక పొటేలు ఉంది, దీన్ని చూద్దాం ఒకసారి. బ్రో అమ్మినావా?
ఇచ్చేది.
ఇచ్చేది అమ్మేది. ఏ ఊరు బ్రదర్?
గాలి
గాలివీడు. ఎంత వయసు పిల్లకే?
నాలుగు నాలుగు పంతున్నది.
నాలుగు వేలతో ఉంది. ఒకటిన్నర సంవత్సరం అయిందా? రెండేళ్ళు అయిందా?
రెండేళ్ళు పైన అయింది.
రెండేళ్ళు పైన అయింది. ఓకే ఫ్రెండ్స్ చూడండి, రెండు రెండు సంవత్సరాల పైన చెప్తున్నాడు పొట్టేలే. ఇదైతే ఆకులు తినే దాంట్లో బిజీగా ఉందన్నమాట. ఇది చెరుకులు తెచ్చిపెట్టేది, ఇక్కడ చెరుకాకు తింటుంది. బ్రో ఏం చెప్పావా?
పదహారున్నర పదహారున్నర
పదిహేడున్నర, పదహారున్నర. ఫ్రెండ్స్ చూడండి, పదహారు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. ఎంత వస్తుంది బ్రదర్ వెయిట్? వెయిట్ ఏం ఐడియా లేదు. ఒక ఇరవై కిలోలు పడుతుందా మాంసమా? ఇరవై కిలోలు పడుతుంది. మీ ఊర్లో మటన్ ఎంత రేటు ఉంది?
ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. ఫ్రెండ్స్ చూడండి, లైవ్ వెయిట్ అయితే ఇరవై కిలోల పైన, ఇరవై ముప్పై కిలోల పైన వస్తుంది. మాంసం అయితే ఇరవై కిలోల పైన వస్తుంది. మటన్ వచ్చి ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నాడు. అంటే మిక్సింగ్ అయితే కాస్త ఇటు అటు ఉంటాయని చెప్తున్నాడు, ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకే. దీని ప్రైస్ వచ్చి పదహారు వేల ఐదు వందల రూపాయలకి చెప్తున్నాడు అనమాట.
ఆటో ఎంతో చెప్పేదా?
ఏం చెప్తావు నువ్వు? ఫ్రెండ్స్ చూడండి, అట్లా చూస్తే ఇక్కడ ఇంకొక పొట్టేలు ఉంది, దీన్ని అడుగుదాము. మీరే కదనా? ఏం చెప్పారు రేటు అన్నా? పదహైదు వేలు. కొన్నారా అమ్మేదానికే? అమ్మదానికి అమ్మేదానికి. ఫ్రెండ్స్ చూడండి, పదహైదు వేల పదహైదు వేల రూపాయలకి చెప్తున్నాడు. ఇదైతే పదహైదు వేలు పదహైదు వేల రూపాయలకి చెప్తున్నాడు ఫ్రెండ్స్, చూడొచ్చు. ఏ ఊరనా? కలిగిరా? చూడండి, కలిగిరి నుంచి వచ్చాడంట. అయితే మన పీలర్స్ అంతకే దగ్గరే అనమాట. కొంచెం లోపల పోదాం ఇట్లా. పెద్దయ్యా మీదేనా? అమ్మేదానికా కొన్నావా?
అమ్మేదానికే
అమ్మేదానికేనా? ఏం చెప్తున్నా రేటు?
పద్దెనిమిది వేలు చెప్తాడా? పద్దెనిమిది వేలు
పద్దెనిమిది వేలు. ఇచ్చే రేట్ ఎంత క్లాస్కి?
ఇచ్చేరేటు ఒకవేళ వస్తే ఇంకా వెయ్యి ఐదు వందలు తగ్గిస్తా.
వెయ్యి ఐదు నూరు తగ్గించిస్తావు. పద్దెనిమిది వేలు చెప్తాడు. ఎంత వస్తుంది మాంసం? ఎంత పడుతుంది?
వస్తుంది ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వస్తుంది.
ఇరవై ఐదు ఇరవై ఏడు అట్లా వస్తుంది మాంసము. ఎంత పడుతుంది కిలో మాంసం? ఎంత?
ఏడు ఏడు ఎనిమిది వందలు అమ్ముతారు.
ఎనిమిది వందలు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నాడు. ఈ పొట్టేలు వచ్చేసరికి బేరం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ కాదు. ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తగ్గించి ఇస్తాను అంటున్నాడు. ఎంత వయసు ఎంత పొట్టేలకి?
ఉంటుంది రెండేళ్ళు.
రెండు సంవత్సరాలు ఉంటుందా? చూడండి ఫ్రెండ్స్, రెండు సంవత్సరాల వయసుగా చెప్తున్నాడు.
ఏమో అడిగా ఇస్తా ఫోటోలే.
కాస్త మనం లోపల పోదాం.
వసంత
ఇక్కడ మూడు పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, చూద్దాం ఒకసారి. అమ్మేటే కదనా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడ మూడు పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, చూపిస్తాను. ఏం చెప్తారో రేట్లు అడుగుదాము ఒకసారి. పొట్టేళ్ళు చూడండి, నీట్గా చూపిస్తాను. లైవ్ వెయిట్ ఇది చెప్పాలంటే ఒక నలభై కిలోల పైన వస్తాయి లైవ్ వెయిట్. మాంసం వచ్చేసరికి ఇరవై ఏడు ముప్పై ఆ విధంగా రావచ్చు ఒక అంచనా ప్రకారం. మా ఏం చెప్తాను?
నలభై ఐదు వేలు.
నలభై ఐదు. ఎన్ని? ఈ రెండు. ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు నలభై ఐదు వేల రూపాయలకి చెప్తున్నాడు జత.
జత నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. అన్నా ఏ ఊరన్నా?
చిన్నమణి.
చిన్నమండెం. ఎట్లుందన్నా మీ ఊర్లో మాంసం రేటు?
ఏడు వందల యాభై.
ఏడు వందల యాభై ఏడు వందల యాభై ఎనిమిది వందల మధ్యలో ఉందా? అదేం చెప్పావా?
ఇది పదహైదు వేలు.
పదహైదు వేలు. ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు అయితే నలభై వేలు చెప్తున్నాడు. అది ఒకటి వచ్చేసరికి పదహైదు వేల రూపాయలు చెప్తున్నాడు అనమాట. అదొకటి. మామూలు సంతకు ప్రతి సంతకు వస్తారా? ఫోన్ నెంబర్ అని చెప్తావా?
చెప్తాను.
చెప్పండి.
Seven nine seven nine eight one five six five seven two eight.
Seven nine eight one five six five seven two eight. ఏం పేరన్నా?
C Ramana.
Shri Ramana. Okay friends చూడండి, ఫోన్ నెంబర్ అయితే లైవ్లో ఇస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయొచ్చు. చిన్నమండెం నుంచి అయితే వస్తారంట ప్రతి సంతకే. అట్లే ఇక్కడ చూద్దాము, ఇక్కడైతే వ్యాపారం జరుగుతున్నాయి. హాయ్, బాగుండవా? కొన్నావా అమ్మేదానికేనా? అమ్మేదానికేనా? ఎంత వయసు పిల్ల? ఒకటిన్నర నెల, సంవత్సరమా? ఒకటిన్నర సంవత్సరం. Okay okay okay. ఏం చెప్పావు rate? Twenty two. Very good. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఒక పొట్టేలు అయితే ఉండదు. ఒకటిన్నర సంవత్సరం వయసుకి చెప్తున్నాడు. ఇరవై రెండు వేల రూపాయలకి చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ప్రతి సంతకైతే వస్తా అంటాడు మన pileru సంతకి అంకులు. ఇరవై రెండు వేలు చెప్పడం వచ్చి ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. అయితే వ్యాపారం అయితే ఉంటుంది. హాయ్, బాగున్నారా? ప్రైజా? ప్రైజ్ ఇద్దాం ఈసారి బక్రీద్కో రంజాన్కో ఇద్దాము. ఇదే ఏం చెప్పావా? ఇరవై ఒకటి చెప్పావు. చూడండి, ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు పొట్టేలు. పొట్టేలు వయసు ఎంత ఉంటుందా? ఇంకా పల్లె ఇలా సంవత్సరం పైన అయింది. ఫ్రెండ్స్ చూడండి, ఇది రెండు బొల్లు పిల్ల. ఇది రెండు బొల్లు, ఇదైతే పొల్లు వేయలేదంట, సంవత్సరం పైన అంటున్నాడు. ఇరవై ఒకటి చెప్తున్నాడు, ఇది వచ్చి ఇరవై రెండు చెప్తున్నాడు అనమాట. చూడండి, ఒక వెయ్యి రూపాయలు ఇటు ఒకటి అనమాట. ఈ రెండేళ్ళకి తేడా ఉండేది. ఇది ఇరవై రెండు ఇరవై ఒకటిగా చెప్తున్నాడు. రెండు ఇంచుమించు ఒక కేజీ పిల్లలు అనమాట.
మళ్ళీ దీన్ని దీన్ని
అది నీదేనా? ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక ఇంకొక పొట్టేలు ఉంది, సేమ్ దాని జాతర ఉంటుంది అనమాట. మంచి కలరు, మంచి వాటమైన పిల్ల.
ముప్పై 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 పళ్ళు ఊడింది.
ఏం చెప్తున్నావా? పళ్ళు ఊడింది. ముప్పై ముప్పై వేల రూపాయలకి చెప్తున్నాడు. పళ్ళు అయితే వేసిందంట. పళ్ళు వేసిందంటే ఒకటిన్నర సంవత్సరం పైన అయింది, రెండు సంవత్సరాల మధ్యలో ఉందనమాట. ఎంత వస్తుంది తూకం? ఎంత వస్తుందా?
తూకమా వస్తుంది
తూకం కరెక్ట్గా చెప్పలేము.
కరెక్ట్గా వద్దులే, ఒక ఇరవై ఐదు కేజీలు అటు పడుతుందా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఇరవై ఆరు అటు పడుతుంది. చూడండి, ఇరవై ఐదు కిలోల పైన మాట అనమాట. ఎంతకి సార్ ఫైనల్గా? ముప్పై ముప్పై చెప్తాడు, కొంచెం వెయ్యి రూపాయలు ఇటు అటు ఇచ్చేస్తావు. ఓకే ఓకే. దాని తర్వాత పొట్టేలు ఒకటి చూద్దాం. నా ఏం చెప్పారన్నా? ఏం చెప్పారన్నా?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇంకొక పొట్టేలు ఉంది. ఇది ఇరవై నాలుగు వేల రూపాయలకి చెప్తున్నాడు. పొట్టేలు అయితే నీట్గా చూపిస్తాం ఒకసారి చూడండి. ఎంత వయసు ఎంత ఉంటుందన్నా? తొమ్మిది నెలల పిల్ల. తొమ్మిది నెలల పిల్ల ఇరవై నాలుగు వేల రూపాయలకి చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. అదేనమాట పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇంకొంచెం లోపల పోదాము. ఆ పిల్ల అవుతుందా?
అది మా ఉంది.
అది ఏం చెప్పాడు? ఇరవై ఐదు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇంకొక పొట్టేలు అయితే ఉంది. ఇరవై ఐదు వేల రూపాయలకి చెప్తాను అనమాట దీన్ని. ఇది కూడా సేమ్ అంతే. ఒక
ఈ పొట్టేలు గల్లోడు ట్రైన్ ఎక్కేసాడియా.
ట్రైన్కి ఏం చెప్పారు రేటా?
ఇరవై వేలు చెప్పినాడు.
ఇరవై వేల. ఆయన ఇరవై ఐదు చెప్తున్నాడు పెద్ద ఆయన.
ఆయన ఏం లే, ఒక కాలు ఇంచేస్తే అప్పుడు కుదురుకుంటాడు.
ఎంత వయసు ఎంత ఉంటుందన్నా?
సంవత్సరం పిల్ల.
సంవత్సరం పిల్ల. ఫ్రెండ్స్ చూడండి, సంవత్సరం పిల్ల ఇరవై వేల రూపాయలకి చెప్తున్నాను అనమాట.
యూట్యూబ్ ఛానల్
నైస్గా ఉంది పిల్ల, మంచి రంగు. చూడొచ్చు, ఇరవై వేలు అయితే ఫిక్స్డ్ కాదు, కాస్త బేరం అయితే ఉంటుంది అనమాట. అట్లే వస్తే ఇక్కడ ఒక మూడు పొటేన్లు ఉన్నాయి, చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక మూడు పొటేన్లుగా ఉన్నాయి. మూడు పొటేన్లు ధర అంతా కనుక్కుందాం ఒకసారి. ఒకసారి పొటేన్లు చూడండి, నీట్గా చూపిస్తాను. ఇవైతే పెద్ద సైజు పొటేన్లే. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ఐదు నలభై మధ్యలో ఉండొచ్చు. మాంసం వచ్చేసరికి ఇరవై ఇరవై ఏడు మధ్యలో పడవచ్చు అనమాట, కాస్త ఇటు అటు. బ్రదర్ మీయే కదా? ఏ ఏ ఊరునా? దేవపట్ల. మీ ఊర్లో మాంసం రేట్ ఎట్లా ఉందన్నా?
ఏడు వందలు ఏడు వందలు ఏడు వందల యాభై ఎనిమిది వందలు
ఎనిమిది ఎనిమిది వందలు, ఏడు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో ఉంది. ఏం చెప్పానా?
యాభై ఐదు వేలు.
మూడు కలిపి మూడు కలిపి యాభై ఐదు వేలు అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఎంత వయసు ఎంత ఉందన్నా? పుల్లు వేసే కదా? ఎంత రెండు సంవత్సరాలు ఉంటాయా? ఒకటిన్నర సంవత్సరం. యాభై ఐదు వేలుగా చెప్తాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మూడు పొటేన్లు.
ఈ మూడు పొట్టేళ్ళ రేట్ వచ్చేసరికి యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నా. అన్నా ఫోన్ నెంబర్ అని చెప్తారా? Seven nine nine five eight zero eight six six seven. ఏం పేరన్నా? సాయి. దేవపట్ల ఊరేనా? పక్కన పల్లె? పక్కన పల్లె. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఫోన్ నెంబర్ అయితే లైవ్లో వీడియోలో ఇచ్చినాను. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే చూడొచ్చు. దేవపట్ల అనమాట, రాయచోటికి pileru మధ్యలో వస్తుంది. అట్లా కాస్త లోపలికి పోదాం. ఇక్కడ ఒక మూడు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్పావునా?
పదహారు చెప్పిన.
పదహారున్నర. ఎంత వయసు ఎంత ఉంటుంది పిల్లకి? ఒక ఫ్రెండ్ చూడండి, ఒక ఆరు రెండు నెలలు పిల్లగా చెప్తున్నాడు.
ఓలమా
ఎంత ఎంతకి ఇస్తావు లాస్ట్ ఫైనల్గా?
ఏడు కేజీ ఇచ్చా పదిహేడు.
పదిహేడుకి ఇస్తావు. ఫ్రెండ్స్ చూడండి, పదిహేడు వేల రూపాయలకి అయితే ఇస్తానంటున్నాడు. బేరం అయితే ఉంటుంది, ఫిక్స్ రేట్ అయితే కాదు. అదే చిన్న చిన్న సైజు పిల్ల, వయసు తక్కువ పిల్ల అనమాట. ఇక్కడ ఇంకో జత అయితే ఉన్నాయి, చూద్దాము.
ఏమన్నా ఐదు నెలలు వస్తుందా?
ఇక్కడైతే ఒక జత ఉన్నాయి. అన్నా ఏం చెప్పావునా
ఏం చెప్పేదిపా?
రేట్? ఏం చెప్పావు అంటే
కోటిని తీసుకొని
మీరు రేట్ చెప్పిన ఏం రేట్ చెప్తున్నావు? ముప్పై చెప్పావు జత. ఫ్రెండ్స్ చూడండి, రెండు పొట్టేళ్ళు ముప్పై ఐదు వేల రూపాయలకి చెప్తున్నాడు జత. లైవ్ వెయిట్ వచ్చి ముప్పై ముప్పై ఐదు మధ్యలో ఉంటాయి. ఒక్కొక్కటి పిల్ల వెయిట్ వచ్చి ఇరవై ఇరవై ఐదు మధ్యలో పడుతుంది అనమాట. ముప్పై ఐదు వేల రూపాయలకి చెప్తున్నాడు జత. అంటే పదిహేడు వేల ఐదు వందల రూపాయలకి చెప్తున్నాడు అనమాట ఈ పొట్టేల్ని. మీదేనమ్మా మేకపోతా? ఏ ఏం చెప్పారమ్మా? ఏం చెప్పారు రేటు? ఇరవై నాలుగు వేలు చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మేకపోత అయితే పెద్ద సైజు మేకపోత అయితే ఒకటి ఉంటుంది. ఇరవై నాలుగు వేల రూపాయలకి చెప్తా అంటారు. ఇరవై ఐదు చెప్పింటే ఇరవై నాలుగు వేలకు అడిగారు. ఏలాదా? వెయ్యి రూపాయలకి తేడా ఇచ్చేచ్చు కదా. లే లేదు, నేను వీడియో తీస్తాలే. ఫ్రెండ్స్ చూడండి, ఇరవై ఐదు వేలు చెప్పారంట రేటు, ఇరవై నాలుగు వేలకు అడిగారంట. ఆ మధ్యలో అయితే బేరం అయితే జరుగుతుంది. పెద్ద సైజు పొట్టేలు మేకపోతే అనమాట. పళ్ళుకు ఆరు పళ్ళుకి వచ్చిందా? ఎంత వయసు ఎంత ఉంటుందా? వయసుకు వచ్చిందంట. అంటే వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక ఇరవై ఏడు ఆ విధంగా పడుతుంది అనమాట వెయిట్. మాంసం వెయిట్. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ముప్పై ఐదు మధ్యలో పడుతుంది అనమాట. కాస్త లోపలికి పోదాం ఫ్రెండ్స్. చెప్పాలంటే ఈ రోడ్కి ఈ ఇవే అనమాట పెద్ద పొటేళ్ళు. ఒక అంచనాకి మీకు చెప్పినాను, పెద్ద పొటేళ్ళు కాస్త తక్కువనే చెప్పాలా ఈ వారము. పెద్ద పొటేళ్ళు అయితే చూపించాం మొత్తగా డీటెయిల్డ్గా. అలాగే చిన్నపిల్లలు చిన్నపిల్లలు నెక్స్ట్ వీడియోలో చిన్నపిల్లలు అయితే చూపిద్దాం. ఆ వీడియో నచ్చితే ఒక లైక్ చేస్తారని. ఓకే, thank you అండి. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you.